ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన గోల్డ్ ఇక్కడ తీసుకురాలేదు కదా, విషయం అత్తమ్మకు చెప్పలేదా? ఏమైంది అలా అడుగుతున్నావు? అది కాదు, కనీసం పెట్టిన బంగారం చూపించలేదని అత్తమ్మ అనుకుంటుంది కదా. అమ్మ ఏమనుకోదు, మన మధ్యన గోల్డ్ టాపిక్ రాలేదు అందుకే ఏం చెప్పలేదు. నువ్వేం కంగారు పడకు, నేను చెప్తాను అర్థమయ్యేలా అని ఇద్దరు మాటల్లో మునిగారు. ఇంటికి వచ్చిన కాంతమ్మ లోపల హాల్లోకి వచ్చి కూర్చొని ఫ్యాన్ వేసుకుని ఊపిరి పీల్చుకొని, చిన్నోడు ఛార్జీలకు డబ్బులు ఇస్తాను అన్నాడు కాబట్టి ముందు పెద్దోడికి ఫోన్ చేయాలి. వంశీ దగ్గర ఉండగానే 4 సార్లు చేశాడు. ఎందుకు చేశాడో ఏంటో అనుకుని గబగబా శ్రీను కాల్ చేసింది. నళిని వంట పనిలో బిజీగా ఉండటం, దుర్గమ్మ ఇంటి పక్కన దేవితో మాట్లాడడం చూసి ఫోన్ తీసుకుని ఇంటి బయటకు వచ్చి అక్కడే ఉన్న కొబ్బరి చెట్టు కనుక్కొని, హలో అమ్మ చెప్పు, ఏమైందిరా ఫోన్ చేశావు? స్థలం గొడవ ఏమైంది? ఆ విషయం మాట్లాడదామనే ఫోన్ చేశాను. 3 సెంట్ల భూమి ఇక్కడ ఉన్న సేటు గారు ఇచ్చారు, కానీ ఇంకా 50,000 ఇవ్వాలి. ఆ డబ్బులు ఇచ్చాకే చేతికి డాక్యుమెంట్ పేపర్ ఇస్తాను అన్నారు. ఎక్కడైతే కాంతమ్మ డబ్బు ఇవ్వదని తెలివిగా అబద్ధం చెప్పాడు శ్రీను. అవునా? అవునమ్మా, నువ్వు సర్దుతున్నావా ఏమైనా డబ్బులు? పుష్పగారు తెలుసు కదా, తన దగ్గర తక్కువ వడ్డీకి తీసుకున్నాను. రేపు డబ్బులు తీసుకొని ఇంటికి వస్తాను. అలా నిన్ను కోడల్ని చూసినట్టుందని ఆ మాటకి షాక్ అయ్యాడు శ్రీను. దుర్గమ్మ దగ్గర ఉన్నామని తెలిస్తే అమ్మకు నచ్చదని, అమ్మ నీకెందుకు శ్రమ, రేపు నేనే నీ దగ్గరకు వస్తాను, నీకు మాత్రం ఛార్జీకి డబ్బులు ఎలా వస్తాయి? లేదురా, తమ్ముడిని అడిగాను, వాడు ఇస్తానన్నాడు. ఒక పని చేయి, నువ్వు వాడి దగ్గర డబ్బులు తీసుకుని ఇంటి దగ్గరే ఉండు, నేను వస్తాను. ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు, వచ్చాక నీతో అన్ని విషయాలు మాట్లాడతాను. అవునా, సరే నాన్న ఉంటానని కాంతమ్మ ఫోన్ కట్ చేయగానే శ్రీను ఊపిరి పీల్చుకొని, పోనీలే డబ్బులు బాగానే ఇస్తుంది, ఈలోపు సేటు గారి సహాయంతో ఇక్కడ చిన్న కిరాణా కొట్టు పెట్టాలి అనుకుని ఆలోచిస్తూ లోపలికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళారండి, పిలిచినా పలకరే? అమ్మ ఫోన్ చేసింది నల్ని. ఎందుకో? ఎందుకంటావేంటి పిచ్చిదానా, 50,000 అమ్మ ఇస్తుంది. వారం రోజుల్లో కిరాణా కొట్టు సేటు గారి సాయంతో పెట్టి ఈలోపు ఇంటి ఓనర్ని డబ్బులు అడిగి కొన్న స్థలంలో పునాది వేస్తాను. అవునా అంటూ మెరిసే కళ్ళతో భర్తని హత్తుకుంది. అసలే కోరిక ఎక్కువైన శ్రీను భార్య అలా హత్తుకునేసరికి ఆమెకి ముద్దులు పెడుతూనే గది లోపలికి తీసుకుని వెళ్ళాడు. తెల్లవారింది. ఎప్పటిలానే టైంకి అన్ని పనులు పూర్తి చేసి వంశీకి లంచ్ బాక్స్ కూడా సిద్ధం చేసింది. సిరి టైం చూసింది, అరగంట ఉంది 8:30 అవ్వడానికి. ఈలో ఫ్రెష్ అయ్యి వచ్చాడు వంశీ. సర్ప్రైజ్ గుర్తొచ్చి బెడ్రూమ్కి వెళ్ళింది. బుజ్జి నా లంచ్ బాక్స్ పెట్టావా? అన్నీ రెడీ చేశా, సాంబార్ అండ్ పొటాటో ఫ్రై చేశాను. అసలు అన్నం వదలకూడదు, ఎండ బాగా ఉంది కదా. ఒక బాటిల్లో సబ్జా వాటర్, మరో బాటిల్లో మజ్జిగ కలిపాను, మర్చిపోకుండా తాగండి. బ్యాగ్లో ఉన్న పర్సు కోసం వెతుకుతూ, సరే సాయంత్రం వచ్చినప్పుడు ఏమైనా తీసుకురావాలా? ఏం వద్దండి, ప్రస్తుతానికి అన్నీ ఉన్నాయని పర్సు దొరకడం వంశీకి దగ్గరకు వచ్చి, ఏవండి చెప్పు, టీషర్ట్ వేసుకొని ఒకసారి బెడ్ మీద కూర్చోండి అని వంశీ పక్కన కూర్చొని పర్సు ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ తీసింది. ఏంటి బుజ్జమ్మ అది?
నేను ఒక ఖాళీ టైంలో స్టోరీ రాస్తాను కదా, మంత్లీ మనీ నాకు 10,000 వచ్చాయని ఆ మనీ అసలు సేవింగ్స్లో వేద్దాం అనుకున్నా, కానీ నీకేమైనా కొనాలని మనసు కనిపించి నా దగ్గర ఉన్న మరో 2,000 కలిపి మీకు సిల్వర్ చైన్ చేయించాను, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా అని బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న సిల్వర్ చైన్ వంశీ మెడలో వేసింది. వంశీకి నోటి మాట రాలేదు. షాక్తో పాటు ఏదో తెలియని చిన్న ఎమోషన్ అతని మనసును చుట్టేసింది. నాకు చాలా సంతోషంగా ఉందండి, ఎలా అంటే మాటల్లో చెప్పలేనని వంశీ చేతిని ప్రేమగా ముద్దు పెట్టుకుంది. వంశీ ఏం మాట్లాడలేదు, మౌనంగా సిరిని చూశాడు. ఆమె కళ్ళలో భర్తకి తన కష్టంతో గిఫ్ట్ కొన్న ఆనందమా ఆమె ముఖం చూస్తేనే అర్థమవుతుంది. ఏవండి మీకు నచ్చిందా? బాగుంది బుజ్జమ్మ అంటూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. గువ్వలా అతని ఎదలో ఒదిగిపోయింది సిరి. 2 నిమిషాల పాటు ఆమెని తన కౌగిల్లో బంధించాడు. రండి, మీకు పని టైం అవుతుంది కదా అని వంశీకి టిఫిన్ పెట్టింది. అతనికి ఇష్టమైన కొబ్బరి చట్నీ ఇడ్లీ వేసింది. ఎంతో ఇష్టంగా పెట్టింది. అంతా తిన్నాడు. తను తింటూనే ఆమెకు తినిపించాడు. బుజ్జమ్మ ఏంటండి? అమ్మ వస్తే డబ్బులు ఇవ్వు, 500 లాకర్లో పెట్టాను. ఈ చైన్ జాగ్రత్తగా దాచిపెట్టు, మెడలో ఉంచుకోండి, మీకు చాలా బాగుంది కదా. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకుంటాను బుజ్జమ్మ, సిమెంట్ పని కదా, చైన్ మీద ఇసుక సిమెంట్ పడితే బాగుండదు. నువ్వెంతో ప్రేమగా నా కోసం కొన్నావు, ఇది నాకు చాలా విలువైనది, అందుకే భద్రంగా దాచుకుంటాను. నాకు వెండి చైన్ కొన్నట్టు అమ్మ చెవిలో అప్పుడే ఊదకు, ఎందుకు లోపలే ఉడుక్కుంటూ స్టోరీ డబ్బులు వస్తున్నాయని కూడా చెప్పకు. ఎందుకు ఏమిటన్నది నీకు మొన్ననే కదా క్లారిటీగా చెప్పా, అప్పుడే మర్చిపోయావా? లేదండి గుర్తుంది, జాగ్రత్త అని తన లంచ్ బ్యాగ్ తీసుకొని వంశీ డ్యూటీకి వెళ్ళాడు. అతను వెళ్ళిన పావు గంటకి లోపలికి వచ్చింది కాంతమ్మ. కాంతమ్మ వస్తున్నా అంటూ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి కాంతమ్మను చూసి మనసులో ఆశ్చర్యపోయింది. ఏంటత్తమ్మ ఈరోజు ఊరు వెళ్తున్నారన్నారు, ఇంకా రెడీ అవ్వలేదేంటి? ఇక్కడ రెడీ అవుదామని బట్టలు తెచ్చుకున్నాను, కాస్త షాంపూ ఉంటే ఇవ్వు బుజ్జమ్మ. సరే అత్తమ్మ అని 2 షాంపూ ప్యాకెట్ ఇచ్చింది. శ్రీను వచ్చేస్తాడన్న తొందరలో కాంతమ్మ గబగబా స్నానం చేసి చీర కట్టుకొని రెడీ అయింది. వంశీకి సిరికి అనుమానం రాకూడదని ఊరు వెళ్తుందని అనుకుంటారని అత్తమ్మ వంశీ గారు డబ్బులు ఇచ్చారు. కానీ కాంతమ్మ చేతిలో 500 రూపాయలు పెట్టింది. సిరి అంతటితో ఆగకుండా వాటర్ బాటిల్ ఒకటి తెచ్చి 10 నోటు కాగితాలు 10 ఇచ్చి ఆటోకి చిల్లర ఉంటుంది అత్తమ్మ, జాగ్రత్త ఉంచండి అని దారిలో తినడానికి బాక్స్లో ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టించింది. సరే ఇంక నేను వెళ్తానని కాంతమ్మ వెళ్ళగానే సిరి తన పనిలో పడింది. టిఫిన్ వేసుకుంటున్న మనవరాలను చూసి లోపలికి వచ్చింది దుర్గమ్మ. నళిని, ఏంటమ్మమ్మ మీ ఆయన ఎక్కడే కనిపించలేదు? మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళారు. ఎందుకు? మొహం చిరాగ్గా పెట్టుకుని అడిగింది. ఎందుకు అత్తావేంటి? మా అత్తమ్మ మాకు 50,000 ఇస్తుందని. అసలు విషయం చెప్పగానే దుర్గమ్మ షాక్ అయింది. నువ్వు చెప్తుంది నిజమా కన్నా? పిసినారైన మీ అత్తమ్మ మీ ఆయనకి 50,000 ఇవ్వటమేంటే? నిజంగా నమ్మబుద్ధి కావటం లేదు నాకు.
మా ఆయన చెప్తే ముందు నేను నమ్మలేదు, కానీ ఈరోజు డబ్బు తేవడానికి వెళ్ళాడు కదా, అప్పుడు నమ్మకం వచ్చింది. అసలు ఈ డబ్బుతో మా ఆయన ఇక్కడ కిరాణా కొట్టు పెడదామని ఆలోచిస్తున్నాడు అంటూ శ్రీను చెప్పొద్దన్న విషయం అంతా చెప్పింది. అంతా విన్న దుర్గమ్మ, బాగుంది కానీ ఇంతకీ మీ ఆయన నీకు ఇప్పటికీ వచ్చి కనీసం అరకాసు బంగారమైనా కొన్నాడా? నా ముఖం, ఆయన గారు బయట నుంచి తినడానికి ఏమైనా తేవటమే గొప్ప, ఇంకా బంగారం కూడానా? ఊరుకోవే అమ్మమ్మ, నాకంత అదృష్టం కూడానా? వంశీ మంచోడు, అంతేకాదు సిరి ఏం చెప్తే అది చేస్తాడు కాబట్టి దానికి బంగారానికి డబ్బుకి సోకులకి బట్టలకి కొదవలేదు. కానీ నా మొగుడు అలా కాదు కదా, ఒక అగ్గిపుల్లను నాలుగు బద్దలు చేసి జాగ్రత్తగా వాడుకునే రకం. బంగారం లేదు ఏమీ లేదంటూ మూతి తిప్పుకుంది. అయ్యో నీకెంత కష్టం వచ్చింది తల్లి, కనీసం చీర కూడా కొనలేదా? లేదమ్మమ్మ, మన పక్కింటి దేవి నయం, నిన్న కాక మొన్న పెళ్ళయింది, అప్పుడే తన మెడలో బంగారం గొలుసు, చెవికి బుట్టలు, మంచి మంచి చీరలు కడుతుంది. తాగుడుపోతాడైనా దాని మొగుడు నయం, దానికి అన్నీ కొంటున్నాడు. మనవరాలు అసలు దారికి వచ్చిందని తన ప్లాన్ అమలు చేసింది. దాని మొగుడు దానికి ఎందుకు కొంటాడు? వాడు సంపాదించిందంతా వాడు తాగుడికే సరిపోదు. మరి దేవికి అంత బంగారం ఎక్కడిదే అమ్మమ్మ? వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టారా ఏంటి? నీ బొంద, వాళ్ళ పుట్టింటి వాళ్ళంతా తెగబలిసిన వాళ్ళు ఏం కాదులే. మరి అంత బంగారం ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే ఏం చెప్తాం, వయసులో ఉంది కాబట్టి వేరే దారిలో అడిగేసి సంపాదించింది. వేరే దారంటే నొసలు చిట్లించి తప్పటడుగు. ఎవరితోనే షాక్ అవుతూ, ఇంకెవరు మన సేటు గారు హా అంటూ నోరు తెరిచింది. అవును, ఆయనకి ఏ అమ్మాయి అయినా నచ్చితే అలానే చూసుకుంటారు. అంతేకాదు దేవికి 2 లక్షలు పెట్టి హారం కూడా కొన్నాడు. నిన్న 10 చీరలు ఇంకా మ్యాచింగ్ చెప్పులు అన్నీ కొన్నారు అని చెప్పగానే నళిని అన్నీ వింటూ, నా మొగుడు అవన్నీ నాకు ఎప్పుడు కొంటాడో అనుకొని అమ్మమ్మ మాటలు వింటూ, ఇంకా చెప్పకే బాబు, ఇలాంటి విషయాలు నా దగ్గర ఎప్పుడు మాట్లాడకు, నాకు వంటగదిలో పని ఉందని చెప్పి లోపలికి వెళ్ళిన మనవరాలను చూస్తుంటే దీనికి బంగారం పిచ్చి చీరల పిచ్చి బాగానే ఉంది, నాకెందుకో ఇది ఊ అనేలా ఉంది, చూద్దాం కొన్ని రోజులు అనుకుంది. కానీ లోపలికి వచ్చిన నళిని స్టవ్ పై టీ పెడుతూనే దుర్గమ్మ మాటలకు ఆలోచిస్తూ విండో వైపుకి చూసింది. దేవి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతుంది. ఆ మెడలో పెద్ద పెద్ద గొలుసులు, చెవికి బుట్టలు, చేతికి గాజులు చూడగానే కన్ను కుట్టింది అంతలోనే. చీచి, ఇలాంటి వాళ్ళకి నేను దూరంగా ఉండాలి, ఈ విషయం మా ఆయనకు తెలిసిందంటే చంపేసినా చంపేస్తాడు నన్ను అనుకుని వంట చేయటంలో బిజీ అయింది. పెద్ద కొడుకు రాకోసం గుమ్మం బయటే కూర్చుని ఆశగా చూస్తుంది కాంతమ్మ. ఇంతలో ఫోన్ రావడంతో, హలో పెద్దోడా, ఎక్కడున్నావు రా, వచ్చేసావా? ఆ.